Hi friends, welcome back to my channel. Today I am going to share a very tasty and simple Andhra style recipe, గుడ్డు పులుసు. ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది అండ్ రైస్తో సూపర్ కాంబినేషన్. మినిమం ఇంగ్రీడియంట్స్తో మ్యాక్సిమం ఫ్లేవర్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. So let's not waste time. ముందుగా ఒక 3 ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఒక ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజ్ టొమాటోలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. 2 నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న 3 ఎగ్స్కి ఘాట్లు పెట్టి మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని ముందుగానే నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 to 6 minutes boil చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఒక కోడిగుడ్డుని పగలగొట్టి ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 6 మినిట్స్ ఉడికించుకోవాలి. పగలగొట్టిన కోడిగుడ్డుని చూసారు కదా, దాన్ని రివర్స్ తిప్పుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా వాటర్ దగ్గర పడేదాకా మనం ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇంతేనండి, ఆంధ్ర స్టైల్ కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇది మన గుడ్డు పులుసు రెసిపీ. చాలా సింపుల్, చాలా టేస్టీ అండ్ రైస్తో సూపర్ కాంబో. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటాను మరి. Thank you.